ఇప్పుడు అందరికీ సందేహాలు వచ్చినప్పుడు మేమైతే మీ దగ్గరకు వస్తున్నాం అయ్యగారు.
అవును,
మీకే ప్రశ్నలు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు?
మోకాళ్ళేసి అడగడమే దేవుణ్ణి. ఇక నాకు ఎంతకంటే ఎవరున్నారు? మోకరించి ప్రార్థన చేస్తాను, అవసరమైతే దినమంతా భోజనం మానేసి. అలా తెలుసుకున్న విషయాలు ఇవన్నీ కూడా.
ఓకే ఓకే
ఎప్పటికైనా అంతే పద్ధతి. ఏదైనా ప్రశ్న ఉన్నా సమస్య ఉన్నా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాను, నువ్వు ఏదో ఒకటి చెప్పిన దాకా నేను తినను అంతే అని ముందుకేయడం. ఆయన చూస్తాడు, పరీక్షించి తర్వాత టైం వచ్చినప్పుడు ఒక ప్రత్యక్షత ఇస్తాడు ఆయన. ఇవన్నీ అలాగా. ఇప్పుడు యాకోబు దేవుడు ఉన్నాడు, దాని కూడా పదిహేను రోజులు ప్రార్థన చేశాను. అసలు నేను క్రిస్టియానిటీలో ఉండాలనా, వదిలేసి వెళ్ళిపోవాలనా, నా దేవుడు ఇంత అన్యాయస్తుడా, పిల్లలు ఇంకా పుట్టకముందే మేలైనా కీడైనా చేయకముందే ఎట్లా ఒకరిని ద్వేషిస్తావు నువ్వు? ప్రేమామయుడివి, ఇద్దరిని ప్రేమించాలి కదా. ఒకరిని ముందే ద్వేషించినాక వాడు ఎలాగ మంచోడు అవుతాడు, ఎలా దేవుని దగ్గరకు వస్తాడు? ఇంత ఘోరమైన అన్యాయమా? చాలా గాయపడి నా హృదయం, ఇట్లాంటి నా దేవుడు ఇటువంటి వాడైతే నేను చచ్చిపోతాను, క్రిస్టియానిటీ వదిలిపెట్టి వేరేగా బ్రతికే అవకాశం లేదు, యేసుకంటే పరిశుద్ధుడు, యేసుకంటే యోగ్యుడు ఎవరు లేరు.
సార్.
అలాగా అంత సఫర్ అయిపోయిన పదిహేను రోజులు ఏడ్చి, ఇదే యేసయ్యా నేను చచ్చిపోతాను, నన్ను తీసేసుకో, లేకుంటే నాకు న్యాయమైన సమాధానం చెప్పానంటే పదిహేను రోజుల తర్వాత ప్రభు మాట్లాడాడు. ఈ సాక్ష్యం కూడా చాలాసార్లు చెప్పాను. అట్లాగే పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం, ఇద్దరేంటి ముగ్గురేంటి ఒక్కడేంటి, అసలు ఇది ఏంటిది? ఒకడన్నా అనాలి, ముగ్గురైనా అనాలి. దేవుడు ఒకడంటారు, ముగ్గురు అంటాడు, మళ్ళీ యేసు ప్రభుని నా సేవకుడు అంటాడు, దూత అంటాడు. ఏమిటి ఇదంతా గందరగోళం? స్పష్టత. దేవుడు కన్ఫ్యూజన్కి కర్త కాడని ఉంటాయి, నీవే పెద్ద కన్ఫ్యూజన్ కింద ఉన్నావు. ఏంటి ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎలా చెప్పాలి నేను అని చాలా దాని కొరకు ప్రార్థన చేశాను. ఒకటి రెండు సంవత్సరాలు ప్రార్థన. ఆ తర్వాత దేవుడు ఆ ప్రత్యక్షత ఇచ్చాడు. అట్లాగే ఆరిజిన్ ఆఫ్ సిన్ గురించి కూడా ఇట్లా అన్నీ. నాకు ఏదైనా ప్రశ్న ఉంటే దేవదాసయ్య గారు చెప్పిన బంగారు మాట, మనకు తెలియని సంగతులు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. అదొకటే నాకు తెలిసిన కాలేజ్, బైబిల్ కాలేజ్, ప్రభుపాద సన్నిధి నా బైబిల్ కాలేజ్.